ఆదికాండము పదిహేడవ అధ్యాయం బైబిల్ కథగా. ప్రభాతవేళ Abraham తన గుడారము బయట నిలబడి దేవుని సన్నిధిని ఎదురుచూశాడు. ఆకాశము నుండి మహిమగల వెలుగు దిగివచ్చి Abraham ముఖము నేలవేసి నమస్కరించాడు. దేవుని స్వరం శాంతిగా పలికింది. Abraham వినయంతో వినసాగాడు. ఆకాశమున నక్షత్రాలు మెరిసి నీ సంతానం అలా విస్తరించును అని దేవుడు చూపించాడు. అబ్రాము పేరు అబ్రాహాముగా మారి దేవుని వాగ్దానం స్థిరమయింది. Abraham విశ్వాసంతో లేచి తన భవిష్యత్తును ధైర్యంగా చూశాడు. అనేక జనములు తరాలు అతనివలన పుట్టునని దేవుడు వెల్లడించాడు. నిబంధన గుర్తుగా విధేయత చూపమని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. గుడారములో సారాయి నిశ్శబ్దంగా ఉండగా దేవుని వెలుగు ఆమెను తాకింది. సారాయి పేరు సారాగా మారి ఆశ ఆమె హృదయంలో వెలిగింది. ఒక కుమారుని దర్శనం సారాకు కనిపించి ఆనందము నిండింది. Abraham నవ్వుతో నమస్కరించి దేవుని మహిమను స్మరించాడు. ఒక ప్రకాశవంతమైన నక్షత్రం ఇస్సాకు వాగ్దానాన్ని సూచించింది. దేవుని మహిమ ఆకాశమునకు ఎగసి నిబంధన సంపూర్ణమైంది. సాయంత్రవేళ Abraham విశ్వాసంతో గుడారము వైపు నడిచాడు. Abraham సారా కలిసి నిలిచి దేవుని వాగ్దానంలో విశ్రాంతి పొందారు. విశ్వాసానికి ప్రతిఫలంగా దేవుడు నిత్య నిబంధనను స్థాపించాడు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్.